హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరేంద్ర టెన్షన్ పడుతూ, ఇప్పుడు గనక పోలీసులు ఎంక్వైరీ చేశారనుకో, సూర్య నా తమ్ముడని తెలిసిపోతే ఇక రుద్ర నన్ను వదిలిపెట్టడు, నన్ను చిత్రహింసలు చేసి ఒక ఆట ఆడుకుంటాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా తమ్ముడు సూర్య హాస్పిటల్లో ఉన్నాడు. తప్పకుండా పోలీసులు ఎంక్వైరీ చేసి నా తమ్ముని దగ్గరికి వస్తారు. ఇక నా తమ్ముని ద్వారా అన్ని విషయాలు తెలిసిపోతాయి. ఇక నేను కూడా అన్నా అన్న విషయం తెలుస్తుంది. రే సూర్య, నన్ను క్షమించురా. ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నావు, అసలు నువ్వు బ్రతికావా చచ్చావా అన్న కూడా తెలీదు. కోమాలో ఎన్నో సంవత్సరాలు ఉండిపోయావు. చివరికి అమ్మా నాన్న కూడా చనిపోయారు. అంతా ఈ రుద్ర ఫ్యామిలీయే. మా నాన్న మీద కక్షతో ఆ విజయేంద్ర నమ్మించి మోసం చేశాడు. చివరికి మా నాన్న బాధను తట్టుకోలేక చనిపోయాడు. తమ్ముడు, నన్ను క్షమించు. ఇక నీకు సమాధి చేయాల్సిందే. నువ్వు హాస్పిటల్లో ఉన్న విషయం పోలీసులకు తెలిస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. తమ్ముడు, స్వర్గంలోనైనా హ్యాపీగా ఉండు అని వీరేంద్ర మనసులో అనుకుంటుంటే ఇటు రుద్ర ఏమో, ఏంటి వీరు ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు రుద్ర బావా, అయినా నువ్వు అప్పట్లో బాక్సింగ్ ఛాంపియన్షిప్ కదా, అయినా ఇప్పుడు నీ మీద రివెంజ్ తీర్చుకునే వాళ్ళు ఎవరున్నారు బావా? దాని గురించి ఆలోచిస్తున్నాను. తెలీదు కదా వీరేంద్ర, ఏ పాము ఎట్నుంచి వస్తుందో కూడా తెలీదు, ఎవ్వరిని నమ్మకూడదు. ఇంకో విషయం చెప్పనా వీరేంద్ర, మన పక్కనే ఉండవచ్చు, మన మాటలన్నీ ఆ రౌడీగాడు వింటున్నాడేమో. వాడెవడో నా చేతికి చిక్కాలి, వాడి సంగతి చూసుకుంటాను. బాబా, వాడి అంతు చూడాలి. ఏంటి వీరేంద్ర, నీకెందుకు అంత చెమటలు వస్తున్నాయి? ఏమో బాబా, నాకు కూడా తెలీదు. వెళ్ళొకసారి హాస్పిటల్లో చెక్ చేయించుకో వీరేంద్ర. సరే బావా, తప్పకుండా చెక్ చేయించుకుంటాను. రే, నా గంగను చంపాలని చూసావు కదరా. గంగను కాపాడుకోవాల్సిన బాధ్యత నాది. గంగ నాదిరా. నేను కాపాడుతానని మాటిచ్చిన నా మనిషి. నేను అండగా ఉన్నంత వరకు తనకు ఏ ప్రమాదం రానివ్వను. ఇక వీరేంద్ర టెన్షన్ పడుతూ, అయినా వాడితో మాటలెందుకు బావా, ఇక్కడి నుంచి వెళ్దాం పదా. ఆ రౌడీని ఎంత కొట్టినా నిజాలు చెప్పట్లేదు కదా, మరి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు తెలుసు వీరేంద్ర, నన్ను చంపాలనుకున్న వ్యక్తి ఏదో ఒకరోజు నా దగ్గరికి తప్పకుండా వస్తాడు. నన్ను కలవాలని ఎదురు చూస్తాడు. ఆ ఎదురు చూపులు తప్పకుండా వస్తాయి. ఇక వీరేంద్ర మనసులో, వీడేంటి ఓవర్గా మాట్లాడుతున్నాడు, నేనే కదా పక్కనున్నది. నువ్వే నా కాళ్ళ దగ్గరికి రావాలరా, ఏదో ఒక రోజు నువ్వే నా కాళ్ళ దగ్గరికి వస్తావు. ఆ ఎదురు చూపులు నేను చూస్తానురా. ఇక రుద్ర వెంటనే, గంగా పద, ఇక్కడి నుంచి వెళ్దాం. సారు, మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి గంగా, త్వరగా చెప్పు. అంటే అదే సారు, నా కోసం మీ ప్రాణాలని ప్రాణంగా పెట్టడం ఎందుకు సారు?
నా వల్ల మీరు రిస్కులో పడతారు, అది నాకు ఇష్టం లేదు సారు. చూడు గంగా, ఎవరికైనా నా మీద కోపం ఉంటే నన్ను చంపాలి, కానీ నిన్ను చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? మా ఫ్యామిలీలో ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళని పక్కన పెట్టి నిన్నెందుకు చంపాలనుకుంటున్నారు? అదే నాకు అర్థం కావట్లేదు గంగా, దాని గురించి ఆలోచిస్తున్నాను. ఏమో సారు, నాకు కూడా తెలీదు. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మొన్నెవరో రౌడీలు ఫోన్ చేసి మీ అమ్మ చావు బతుకుల్లో ఉంది, ఈ గుడికాడ ఉంది, తొందరగా రమ్మని చెప్పారు. మీరు అప్పుడేమో నాకు కొన్ని విషయాలు చెప్పారు కదా సార్. ఎవరైనా నీ వీక్నెస్ పాయింట్ పట్టుకొని ఎవరైనా ఫోన్ చేస్తే ముందు వెనక ఆలోచించమని చెప్పారు కదా సార్. మీ విషయం గుర్తుకొచ్చి ఒకసారి మా అమ్మ ఫోటోని చూపించమంటే తలబడ్డాడు సార్. అవునా గంగా, గుడ్. ఎవరైనా నీకు ఫోన్ చేస్తే కాస్త జాగ్రత్తగా ఉండు. నీకేదైనా సందేహం అనిపిస్తే నాకు ఫోన్ చేసేయి, ఇక అన్ని విషయాలు నేను చూసుకుంటాను. అలాగే సారు, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇటు ఏమో వీరేంద్ర టెన్షన్ పడుతూ హాస్పిటల్కి వచ్చి ఇక తన తమ్ముణ్ణి చూసుకొని బాధపడుతూ, రే సూర్య, ఇంకెన్ని రోజులు కోమాల్లో ఉంటావురా? లేరా ఈ అన్న వచ్చాడ్రా, నా కోసం కళ్ళు తెరవరా అనుకుంటూ బాధపడుతుంటే ఇంతలో డాక్టర్స్ వచ్చి, సారీ వీరేంద్ర గారు, మీ తమ్ముడు ఇంకా చావు బ్రతుకుల మధ్య కొట్లాడుతున్నాడు. మీ తమ్ముడు బ్రతుకుతాడని గ్యారంటీ ఇవ్వలేము. ఇంకెన్ని రోజులని మీ తమ్ముడిని హాస్పిటల్లో ఉంచాలి? మరి మీ తమ్ముడు బ్రతుకుతాడనే నమ్మకం మీకుంటే మీ తమ్ముడిని మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇక ట్రీట్మెంట్ అంటారా, అంతా మీ ఇంట్లోనే జరుగుతుంది. ఇదంతా విని వీరేంద్ర మనసులో, డాక్టర్స్ చెప్పేది కూడా నిజమే. ఒకవేళ మా తమ్ముని గురించి ఎంక్వైరీ చేస్తే మా ఇంటికి వస్తారు, అన్ని విషయాలు తెలుస్తాయి. అదే మా తమ్ముడిని సీక్రెట్ రూమ్లో ఉంచితే ఇక ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. ఇక మా తమ్ముడు చావు నుండి బయటికి వస్తాడు. సరే డాక్టర్స్, మీరు చెప్పినట్టు చేద్దాం. మా తమ్ముణ్ణి మా ఇంటికి తీసుకెళ్తాం. సరేనండి, ఇన్ని రోజులకు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇదిలా ఉండగా ఇషిక కోపంతో, ఈ గంగను ఎన్నిసార్లు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టినా సరే అసలు ఏ దేవుడు కాపాడుతున్నాడో కూడా అర్థం కావట్లేదు. ఎటు చేసినా మళ్ళీ ఇంట్లోకి ప్రత్యక్షమవుతుంది. ఇలా అనుకుంటుండగా ఇంతలో అఘోరా వచ్చి, ఈ ఇంట్లో ఎవరైనా ఉన్నారా? ఉంటే తప్పకుండా అందరూ బయటికి రండి. ఈ ఇంటికి బాగా నరదిష్టి ఉంది. ఈ ఇంటి వారసుణ్ణి ఒకరు చంపాలని పగతో రగులుతున్నారు. నేను చెప్పినట్టుగా చేస్తే ఈ ఇల్లు ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. ఇది విని శకుంతల టెన్షన్ పడుతూ, స్వామీజీ ఏం మాట్లాడుతున్నారు? మా మీద ఎవరు పగబడ్డారు? మీ కుటుంబాన్ని కాపాడ్డానికే నేనొచ్చానమ్మా. నీకో విషయం చెప్పమంటావా అమ్మా? నీ కొడుకు చనిపోయాడు. నీ కొడుకును చంపింది నీ పెద్ద కొడుకే అని ప్రతిరోజు అతన్ని వేధిస్తున్నావు. కానీ నువ్వు పొరపాటు పడుతున్నావమ్మా.
ఎవరో చెప్పిన మాటలు విని నీ కొడుకును నువ్వే దూరం చేసుకుంటున్నావు. ఇప్పుడు నీ కొడుకు కూడా ప్రాణగండం ఉంది, త్వరలోనే చావబోతున్నాడు. మరి నీ కొడుకును కాపాడుకుంటావో లేకపోతే నీ కొడుకును చంపుకుంటావో అది నీ ఇష్టమే. నీ కొడుకును కాపాడుకోవాలనుకుంటే నీ కొడుకుకు తప్పకుండా పెళ్లి చేయి, అప్పుడు ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఇది విని శకుంతల బాధపడుతూ, అంటే నా భానును కోల్పోయాను, మళ్ళిప్పుడు నా రుద్రను కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుందా? ఎట్టి పరిస్థితుల్లోనూ రుద్రకు తప్పకుండా పెళ్లి చేయాలి అనుకుంటూ ఇక శకుంతల టెన్షన్ పడుతూ, స్వామీజీ మీరు చెప్పినట్టుగా రుద్రకి తప్పకుండా పెళ్లి చేస్తాను. స్వామీజీ మరి మీరు పెళ్లి చేయమని చెప్పారు కదా, అమ్మాయి ఎక్కడుంటుంది, ఏం చేస్తుంది? ఇక అఘోర గట్టిగా నవ్వుతూ, పిచ్చి తల్లి, నీ కోడలు ఎక్కడనూ లేదు, నీ ఇంట్లోనే ఉంది. ఒకసారి గుర్తు తెచ్చుకో అమ్మా, నీ కొడుకును కోల్పోయిన బాధలో నువ్వు ప్రతిరోజు చీకటి గదిలో ఉండేదానివి. అలాంటిది నిన్ను చీకటి గది నుంచి బయటికి తీసుకొచ్చింది ఎవరమ్మా? మళ్ళీ నీ కొడుకును మర్చిపోయేలా చేసింది ఎవరమ్మా? ఒకసారి బాగా ఆలోచించు, అప్పుడు నీ కోడలెవరో నీకే అర్థమవుతుంది అని అనేసరికి ఇక శకుంతల భాను గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు ఏమో గంగా టెన్షన్ పడుతూ, అమ్మగారు అమ్మగారు రుద్రసారిని మనమే ఎలాగైనా కాపాడుకోవాలి. రుద్రసారికి పెళ్లి చేయమని అఘోరస్వామి చెప్పారు కదా, మరి మీరు ఏం చేస్తారో తెలియదు అమ్మగారు. రుద్రసారికి మీరే పెళ్లి చేయాలి. రుద్రసారి మీ మాట తప్పకుండా వింటాడు, మీ మాటను జవదాటడు. రుద్రసార్ చాలా మంచివారు, రుద్రసారికి ఏం కాకూడదు అమ్మగారు. భాను, రుద్రసారికి ఏం కాకూడదని చెప్తున్నావు కదా? అవునమ్మగారు. మరైతే రుద్రసార్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా? ఏంటమ్మగారు ఏం మాట్లాడుతున్నారు? నేను చెప్పినట్టుగా నువ్వు చేస్తే మీ రుద్రసారు జీవితాంతం సంతోషంగా ఉంటాడు. మరి నువ్వు ఎప్పుడూ అన్నావు కదా రుద్రసార్ రుణాన్ని తీర్చుకుంటానని, మరి ఇప్పుడు చెప్తున్నాను, రుద్రసార్ రుణాన్ని తీర్చుకోవాలనుకుంటే రుద్రసార్ని పెళ్లి చేసుకో. ఇది విని భాను చాలా సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.